స్టార్ మాలో ప్రసారం అవుతున్న సీరియల్స్లో one of the popular serial గుండె నిండా గుడిగంటలు. ప్రస్తుతం ఈ సీరియల్ మంచి టీఆర్పీ రేటింగ్తో టాప్ 3 సీరియల్గా నిలిచిందని చెప్పుకోవచ్చు స్టార్ మాలో. అయితే సీరియల్ టీం అంతా కలిసి సీరియల్ షూటింగ్లో ఫన్నీ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hello action. Action.
ఏం మాట్లాడా?
కొట్టు కొట్టు.
క్యారెక్టర్ అది.
మా ఆయననే కొడతావా? రోహిణి జుట్టు అందుకమ్మా వాళ్ళు అందుకమ్మా.
నేను పప్పి కదా, నా కొడుకునే కొడతావే.
ఛాన్స్ దొరికిందని ఫింగర్ పట్టుకుంది.
ఆమ్లెట్ చూపి.
మా ఆయన ముందు నన్ను కొడతావా?
వెనకాల.